హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ టిఫిన్కి ఉప్మా చేస్తున్నానండి. ఉప్మా చే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా అయితే ఉప్మా రవ్వని ఇలా దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. వేపుకున్న తర్వాత ఆయిల్ వేసి కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం తరుగు. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత టూ గ్లాస్ వాటర్, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ గ్లాస్ మిల్క్. ఇప్పుడు కొంచెం కొంచెం రవ్వ వేసుకుని కలుపుకుందాం. పైన కొంచెం కొత్తిమీర చల్లుకుందామండి. టేస్టీగా వేడి వేడి ఉప్మా రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.